అఖండ భారతదేశంలో అన్ని మతాలు కులాలు సమానమే అనే భావనతో భారతదేశంలో సెక్యులరిజం ఉంది అని ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రభుత్వ పరంగా గజ్వేల్ పట్టణంలోని క్రిస్టియన్ భవన్ లో క్రిస్మస్ పండుగ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవారెడ్డి, మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డిలు మాట్లాడుతూ కులాలు మతాలు వేరైనప్పటికీ మనందరం ఒకటే అనే భావనలో కలిసి జీవిస్తున్నామని, కులాలు మతాలు వేరైనప్పటికీ సారాంశం ఒకటేనని, అంబేద్కర్ రచించిన రాజ్యాంగంతో భారతదేశంలో అందరికీ సమాన హక్కులు ఉన్నాయన్నారు. అనంతరం గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి మాట్లాడుతూ దేశంలోనే మోదీ పాలనలో అస్సాం లాంటి రాష్ట్రాలతో పాటు దేశంలోని వివిధ రాష్ట్రాల్లో మైనారిటీ, దళిత, గిరిజన వర్గాలపై దాడులు జరుగుతున్నాయని, కులాల మధ్య మతాల మధ్య చిచ్చుపెట్టి విభజించే పాలన బీజేపీ ప్రభుత్వమని అన్నారు. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ సిద్ధాంతమని, నియోజకవర్గంలోని క్రిస్టియన్లకు ఎలాంటి సమస్యలున్నా ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని, క్రిస్టియన్లు క్రిస్మస్ పండుగను ఘనంగా నిర్వహించుకునేందుకు ప్రభుత్వం సహకరిస్తుందని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి తెలిపారు.
వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్సీ యాదవరెడ్డి సార్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనం గట్టిగా చప్పట్లు కొడదాం. రాజులకు రాజు కన్నయ్య, రాజులకు రాజు కన్నయ్య, రారేసుడా మన రామన్నయ్య, రారేసుడా కన్నయ్య, రారేసుడా మన రామన్నయ్య, రారేసుడా మన రామన్నయ్య.
జరుపుకోవడానికి ఆ దేవుడు ఈ యొక్క గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క క్రైస్తవ భవనంలో ఇట్టి కార్యక్రమాన్ని
దాన్ని పురస్కరించుకొని మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. చాలా సంతోషం. మనందరికీ తెలుసు, ఈ అఖండ భారతదేశంలో ఎన్నో రకాల మనుషులను మనం జీవిస్తున్నాం. వాళ్ళు వివిధ కులాలుగా, వివిధ మతాలుగా ఏర్పాటు అయినప్పటికీ కూడా మనమంతా ఒకటే, మనమంతా భారతీయులమనే ఒక సెక్యులర్ భావంతో ఈరోజు యావత్ భారతదేశంలో నివసిస్తున్న ప్రజలమంతా కూడా అందరం కలిసిమెలిసిగా జీవించడం జరుగుతుంది. ఎవరు దేవుణ్ణి ఏ రూపంలో పూజించినా అన్ని మతాలు, అటు బైబిల్ కానీ, ఖురాన్ కానీ, బాగా ఇది కానీ ఏదైనా చెప్పేది ఒక్కటే, మనుషులంతా ఒక్కటే, భగవంతుడు ఒక్కటే అన్నది అది నగ్న సత్యం. ఎవరికి మతాల పరంగా కానీ కులాల పరంగా కానీ ఎవరికి నమ్మిన తీరుగా తోచిన తీరుగా వాళ్ళు పూజించుకునే హక్కు మన భారత రాజ్యాంగం మనం ఈ దేశంలో మనకు కల్పించింది. అందుకే ప్రపంచంలోనే పెద్ద దేశమైన మన భారతదేశానికి మన రాజ్యాంగం కూడా అంత సెక్యులర్ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు అందించడం వల్లనే ఈరోజు ఇన్ని మతాలు ఇన్ని కులాలుగా విభజించబడి మనం జీవిస్తున్నా కూడా సామరస్యంతో ముందుకు పోవడం జరుగుతుంది. ఇప్పటిదాకా పెద్దలు యాకూబ్ గారు యేసు జననం గురించి, ఆయన ఇచ్చిన సందేశ పరమావధి గురించి కూడా చెప్పడం జరిగింది. ఇది గొప్ప కొద్దిగా గొప్ప అన్ని మతాలలో కూడా ఒకే రకమైన సందేశం ఏంటంటే, మనమంతా కలిసిమెలిసి దేవుడు ఎక్కడో లేడు, ఆత్మ పరమాత్మ, ఆత్మ అన్నది మనం, పరమాత్మ అన్నది తర్వాత, మన తర్వాత పోయే జీవే పరమాత్మ దగ్గర. కాబట్టి ఏ మతం ఏది నమ్మినా, ఏ దేవుణ్ణి నమ్మినా కూడా ఉన్న కొద్ది రోజులైనా ఈ భూమి మీద జీవించినప్పుడు ఒకరికొకరు సహకరించుకుంటా, ఈర్ష్యాద్వేషాలు లేకుండా ప్రేమభావంతో మనం జీవించినప్పుడే ఆ జీవితానికి ఒక సంపూర్ణ కలుగుతుంది. కాబట్టి ఎవరి అభిమానం వాళ్ళకు ఉండొచ్చు, అది ఇతరులను కించపరిచే విధంగానో ఇతరులను ఇబ్బంది పెట్టే విధంగానో ఉండకుండా అన్ని మనము రాబోయే రోజుల్లో ఈ భారతదేశంలో నివసిస్తున్న ఏ కులస్తులైనా మతస్థులైనా మనమంతా భారతీయులం అనే ఒక భావనతోటి ముందరికి పోతే బాగుంటుందని నేను భావిస్తున్నాను.
ఎందుకంటే ఆ రోజు కూడా మేము ఇక్కడనే ఉంటాం కానీ ఎంతమంది కలుస్తారో తెలియదు. ఎందుకంటే అందరం ఒక క్రిస్మస్ అంటేనే మేము కూడా కాన్వెంట్ స్కూల్లోనే చదువుకున్నాం. ఒక వారం 10 రోజుల నుంచి క్రిస్మస్ సెలబ్రేషన్స్, అదేవిధంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కలిసి అందరు చేసుకుంటారు. మరి మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సెలబ్రేషన్స్ అన్ని మతాలు ఎక్కడ వాళ్ళు అక్కడ చేసుకునే విధంగా ప్రభుత్వం నుంచి సహకరిస్తూ మీరు అందరం కలిసి ఉండాలి. సరే, ఆ దేవుడు ఏదో మనకు మతాలు కులాలు పెట్టిండు కానీ మీరు గమనించాలి. ఇప్పుడున్న మన మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అయితే చూస్తారు మతాలలో చిచ్చు పెట్టాలనే ఆలోచనతో చేస్తుంది. ఎస్పెషల్లీ మైనార్టీల మీద దాడులు కానీ మనం ఆసాంలో చూసినా, మిజోరంలో ఎక్కడ చూసినా, మరి ఆ విధంగా ఉండొద్దు అని కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఏంటంటే అందరం కలిసి ఉండాలి, అన్ని మతాలు ఒకటే, అందరం కలిసి ఉండే విధంగా ఉండాలనే ఆలోచనతో ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అందరినీ కలుపుకొని పోయే పని చేస్తుంటుంది. మరి కొందరు స్వార్థంతో ఓట్ల గురించే పనిచేసినట్టు చేస్తారు కాబట్టి అట్లా కాకుండా మీకు ఏ అవసరం ఉన్నా ఇక్కడ ప్రాంతంలో మేము లాస్ట్ టైం కూడా ఇక్కడ వచ్చినప్పుడు చెప్పినాం, మీ అందరి గురించి, మీ అభివృద్ధి గురించి, మీ ఎదుగుదల గురించి ఎప్పుడు కూడా మీకు మా పార్టీ అండగా ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కానీ చెప్పే ప్రయత్నం చేస్తాం. అందుకోసమే మీ ఏ కార్యక్రమాలు ఉన్నా, మీకు ఏ అవసరాలు ఉన్నా, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఎవరు దేవుడు వాళ్ళని నమ్ముకుంటారు, నమ్ముకోవాలి కూడా. ఎందుకంటే మీరు ప్రార్థన చేస్తుంటారు, దాంతోనే మనకు ప్రశాంతత వస్తుంది. ఇప్పుడు ధ్యానం చేసుకుంటే ఏ విధంగా అయితే ఉంటుందో ప్రార్థన కూడా, ప్రేయర్ మీ గురించే కాదు, మన భారతదేశాన్ని గురించి, మన తెలంగాణ గురించి కూడా మంచిగా ఉండాలనే మీరు ప్రార్థన చేస్తారు. మరి అందరం మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి అనే ఆలోచనతో మీరు అటువంటి ప్రార్థన చేయండి. తప్పక ఈ మైనార్టీలను కానీ క్రిస్టియన్స్లను కానీ తప్పక కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకొని అందుబాటులో ఉండి మీకు సేవ చేసే భాగ్యం కల్పించాలని మేము కూడా ఆ యేసుక్రీస్తును కోరుకుంటూ ముగిస్తున్నాం.